Hi friends, ఈరోజు నేను మా ఇంటి చుట్టూ వాతావరణాన్ని అలాగే నేను నాటిన మొక్కల్ని అయితే మీకు చూపించబోతున్నానండి. ఇది మన చిన్న గార్డెన్. గార్డెన్ అంటే ఇంకా రెడీ అవ్వలేదు, స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. చూడండి, ఇవి బెండ గింజలండి. ఒక వారం క్రితం వర్షం స్టార్ట్ అయినప్పుడు అయితే పెట్టామండి, మొలకలు వచ్చాయి పెట్టినవన్నీ. ఇది దొండతీగండి, దొండకాయలు కాస్తున్నాయి అని చెప్పాను కదండి, ఇదే దొండతీగండి. కోతులు తినగా ఒకటి రెండు అయితే చూసుకోవడానికి అయితే ఉంటున్నాయండి. ఇవిగోండి న్యాచురల్గా కాసినాయి కదండి. అసలు ఒక పది కాయలు దొరికినప్పుడు కూడా నేను మన చెట్లు అనే ఆనందంలో కర్రీ అయితే చేశానండి. అసలు వెంటనే మగ్గిపోయిందండి. కూరగాయలన్నీ కాయించుకొని చక్కగా వండుకొని తినాలని చాలా ఆశగా పెంచుతున్నానండి. గులాబీ మొక్క అండి, అక్షర బర్త్డే అప్పుడు ఆ వీడియోలో చూపించాను కదా, గులాబీ పూలు లైట్ పింక్ కలర్ అండి. ఇప్పుడైతే బాగా ఎగిరిపెట్టి ఈ పది పదిహేను రోజుల్లోనే చక్కగా మొగ్గలైతే వేసిందండి. ఇంకా నేను చాలా మొక్కలు విత్తనాలు అయితే పెట్టానండి. ఇప్పుడు ఇవి పై ఇవి బాగా గ్రోత్ అవ్వకుండానే ఎందుకు వీడియో చేస్తున్నానంటే మీకు అంతకుముందు ఆ తర్వాత అని గుర్తుండడం కోసమని చేస్తున్నానండి. ఇవి కంద మొక్కలండి, కంద మొక్కలు కూడా పెట్టానండి. కంద కంద పులుసు చాలా బాగుంటుందండి. ఈ కంద ఇంకా బాగుంటుందండి, అసలు దురద కానీ ఏమీ ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి మన అక్షర తల్లి, అక్షర స్కూల్ నుంచి వచ్చి ఇంకా నా వెనకాలే తిరుగుతూ ఉంటుందండి. ఇది ములగమండ అయితే బాతేనండి, బతుకుతుందో లేదో చూడాలి. నేను చాలా రకాల విత్తనాలు అయితే పెట్టానండి. గోంగూర సీడ్స్, ఇంకా పాలకూర, చుక్కకూర, బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, ఇంకా సొరకాయ తీగలు, చిక్కుడు తీగలు, అన్నీ రకరకాల తీగలు అన్నీ అయితే పెట్టానండి. ఇంకా అవి మనకి ఎంత రుణం ఉంటుందో, ఏవైతే వస్తాయో చూడాలండి. అంటే బాగా వరదలు వరదల్లా వచ్చిందంటే కొన్ని మురిగిపోతాయని చెప్పి మళ్ళీ పెడదామని కొన్ని గింజలు అయితే దాసానండి. ఇవి గోంగూర గింజలండి. మీరు ఎప్పుడైనా గమనించండి, మనం కాస్ట్లీగా పెట్టినవి ఏమీ త్వరగా రావు. ఆకుకూరలు కానీ ముఖ్యంగా గోంగూర అయితే అసలు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. దానికి అసలు వాటర్తో కూడా పెద్దగా పని ఉండదు. ఇవి బెండ గింజలండి. బెండ గింజలు అయితే చాలానే పెట్టానండి. ఇవి చిక్కుడు తీగలండి. చిక్కుడుకాయలు అవి మంచి విత్తనాలండి. ఇవన్నీ భగవంతుడి దయ వల్ల అన్నీ కూడా పెద్ద కాయలు కాస్తే మాత్రం నేను అప్పుడు మళ్ళీ చూపిస్తానండి హార్వెస్టింగ్ అనేది.
ఇంకా పూల మొక్కలు కూడా చాలా వేసానండి. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అసలు నేనైతే ఇంటి దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళను, ఎవరిని ఏది అడిగలేదనిపించుకోను, వెళ్ళనని మా అమ్మకు బాగా తెలుసండి. మా అమ్మకి బాగా లౌక్యం తెలుసండి. అసలు ఎవరైనా సరే బాగా గుర్తిస్తారు. తను అందరిలో బాగా కలిసిపోతుంది, చక్కగా మాట్లాడుతుందండి. చాలా మంచి మనసు మా అమ్మది. ఇంకా ఎక్కడెక్కడన్ని మొక్కలు వచ్చేటప్పుడు చాలా తెచ్చిందండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని, పక్కన తెలిసిన వాళ్ళ దగ్గర కొన్ని అయితే తెచ్చిందండి. రకరకాల మందార మండలు అయితే తెచ్చిందండి. అవన్నీ వేసాము. అప్పుడప్పుడు హాయ్ చెప్తుంది చూసారా. ఇంకా మా ఇంట్లో సందడంతా ఈవిడదేనండి. పెద్దమ్మాయి టెన్త్ క్లాస్ కదండి. ఇంకా తను చదువుకోవటం, వర్క్స్. చిన్నప్పుడు తను కూడా ఎంతో హుషారుగా సరదాగా బాగుండేది. కానీ ఇప్పుడు అసలు ఒకసారి కనపడమన్నా కానీ నేను కనపడనమ్మో అంటుందండి. ఇదిగోండి ఇంటి వెనక, ఇంటి వెనక కూడా మాకు పచ్చని వాతావరణం అండి. అసలు మాకు పొల్యూషన్ అంటే ఏంటో కూడా తెలియదండి. అసలు ఇటు బండ్లు అలా ట్రాఫిక్ ఏ వాహనాలు తిరగవండి. ఇంకా మా వారి బండే తిరుగుతుంది కానీ అసలు ఇక్కడ ట్రాఫిక్ పొల్యూషన్ అట్లాంటిది ఏమీ ఉండదండి. ప్రశాంతమైన గాలి, వాతావరణం, తిన్నా తినకపోయినా ఇలాంటి వాతావరణంలో ఉండాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఈ రోజుల్లో అసలు ఇంత చుట్టూ ఖాళీగా ఉండి ప్రశాంతంగా ఉంటున్నాం అంటే ఇది దేవుడు మాకు ఇచ్చిన గొప్ప వరమనే అనుకుంటానండి. ఇల్లు కట్టేటప్పుడు ఇక్కడ సిమెంట్ పని చేసేవాళ్ళండి. ఈ సిమెంట్ కలపడం అవన్నీ ఇంకా అలా అక్కడ గుర్తుగా ఉండిపోయింది. మేము మొన్న అయితే ఈ మధ్యన ఒక నెల క్రితం ఇలా గుంజలు బాతి ఈ తీగ తెచ్చి కట్టామండి. ఫెన్సింగ్ వైర్ వేద్దాం అనుకున్నాము, దానికి కొంచెం టైం పట్టేలా ఉందని చెప్పి ఈ వైర్ అయితే తెచ్చారు. ఇది ఇలా కట్టాము. ప్రస్తుతానికి గేదెలు రాకుండా ఉంటుందని ఇలా కట్టామండి. ఎదరండి ఇది కూడా చక్కగా జాడని వేస్తారండి గేదెల కోసం. వేరే వాళ్ళది, వాళ్ళు రోజు వచ్చి జాడ కోసుకెళ్తూ ఉంటారు. మాకు మాత్రం చాలా వాతావరణం మాత్రం చాలా బాగుంటుందండి. నేను ఇలా మాట్లాడటానికి కూడా నాకైతే ఏ శబ్దము ఎటు ఉండదు, ఎంత ప్రశాంతంగానే మాట్లాడుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు చెప్పే పనే ఉండదండి. ఇంకా డైరెక్ట్గా మాట్లాడేసిన మనకి ఎటువంటి పొల్యూషను డిస్టర్బెన్స్ అయితే ఏమీ ఉండదండి. నాకైతే బాగా జలుబు చేసిందండి, మాట కూడా సరిగ్గా రావట్లేదు. అదండి మా చుట్టుపక్కల వాతావరణం. ఈ ఇంటికి రెండు రోడ్లు ఉంటాయండి. ఇదిగో ఇటు తిన్నగా వెళ్ళొచ్చండి. అక్కడ చింత చెట్టు ఉంది చూసారా, ఆ చింత చిగురు అప్పుడప్పుడు కోస్తుంటాం మేము. ఇటు ఒక రోడ్డు ఉందండి. ఇటు తిన్నగా వెళ్తే ఇదొక రోడ్డు, అదొక రోడ్డు, చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసేలానా ప్రదక్షిణ చేసేలా అయితే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు ఎలా ఉందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?